ఇప్పుడేదో అదే ఓదెల రైల్వే స్టేషన్ టూ, అందులో తమన్నా చిన్నప్పుడు క్యారెక్టర్ చేస్తున్నావు
హ్మ్.
ఆ!
అని చెప్పేసి అంటున్నారు.
ఆ!
ఏంటి స్టార్ట్ అయిపోయింది, చేస్తున్నారా?
హ్మ్.
అయిపోయిందా మీ రోల్
అయిపోయిందది.
అయిపోయింది సార్.
హ్మ్.
అయిపోయిందా?
అంటే చిన్న రోలే. తమన్నా చిన్నప్పుడు ఒక నాలుగు, ఐదు సీన్స్‌లో కనిపిస్తది.
ఓకే, మొత్తానికి మొత్తానికి చిన్నప్పుడు తమన్నా నువ్వు.
ఆవిడ చిన్న <laughs>
<chuckles>
అప్పుడు నీకు డీగ్లామరైజ్ ఏం చేయలేదు కదా, ఇప్పుడు ఎట్లా ఉండో
హుహు. ఆ!
ఆ!
అంతే.
అలాగే ఉంచారు.
ఆ ఫేస్ కనిపించినట్టు చేశారు.
హ్మ్.
అంటే Daaku Maharaaj సినిమా చూసినప్పుడు ఈ అమ్మాయి ఇంత చిన్నపిల్ల, సిక్స్త్ క్లాస్ అది అంటే అప్పటికి ఇంకా చిన్నపిల్ల, ఐదో ఫిఫ్త్ క్లాసా?
అవును.
అహా! ఆ!
ఈ ఇయర్‌లోనే చేసాం సార్.
ఈ ఇయర్‌లోనే చేసాను.
ఆ షూట్ అంతా ఈ
హ్మ్.
హ్మ్.
ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అంతే.
ఇయర్లోనే చేశారు. ఓకే, అదేలే, ఇక ఆల్మోస్ట్ సిక్స్త్ క్లాస్ కూడా అయిపో వస్తుంది కదా, ఇంకా ఒక
హ్మ్. Five months back. ఆ!
హ్మ్.
నెల రెండు నెలలు అయిపోతుంది మొత్తం. కానీ సిక్స్త్ క్లాసు చదివే అమ్మాయి అని చెప్పేసి అసలు ఎక్కడ అనిపించలే అసలు, కొంచెం పెద్ద అమ్మాయి లాగానే కనిపించింది కాస్త.
<chuckles> అవును.
అదే
స్క్రీన్ మీద కొంచెం పెద్దగానే కనిపి
స్క్రీన్ మీద పెద్దగా కనిపించింది, ఇక్కడ చూస్తే మరి చిన్న పిల్ల.
<chuckles>
<chuckles>
సో అంటే మొత్తానికి ఇప్పుడు Daaku Maharaaj లాంటి సినిమా, ఇప్పుడు బాబీ ఉన్నాడు, డైరెక్టర్ ఉన్నాడు. ఆ Daaku Maharaaj అనే సినిమా చూసినప్పుడు బయట నుంచి ఇంత పెద్ద సంక్రాంతికి వస్తుంది, జనాలు ఇంతమంది బాగా చూస్తున్నారు. అయిపోయిన తర్వాత అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరైనా మీ గురించి ఎవరన్నా మాట్లాడటం కానీ, నీకు తెలిసిన వాళ్ళు మీ బంధువుల్లో కానీ నీ స్నేహితుల్లో కానీ ఎవరన్నా చెప్పారా?
రిలీజ్ అయిన రోజే బర్త్‌డే విషెస్ లాగా కంగ్రాచ్యులేషన్స్ వచ్చేసాయన్నమాట.
<chuckles>
బర్త్డేకి ఎలా చెప్తారో అలా చెప్పేశారా?
<chuckles> హ్మ్.
ఆ!
వరుసగా మీ మీ స్కూల్ మేట్స్ కూడా, మీ బ్యాచ్ మేట్స్ అంటే కలుస్తూ ఉంటారా?
హ్మ్. ఒక త్రీ డేస్ ఫోర్ ఆ! చెప్పారు.
మీ అంటే స్కూల్కి రెగ్యులర్గా వెళ్తూ వాళ్ళు?
హ్మ్. ఆ! ఇర్రెగ్యులరే.
షూట్ లేకపోతే రెగ్యులర్‌గా స్కూల్‌కెళ్ళిపోతాను.
<chuckles> హ్మ్.
మీ స్కూల్ పేరు తెలుసుకోవచ్చా నేను?
హ్మ్. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్.
ఎక్కడది?
చింతల్.
చింతల్లోనా?
హ్మ్.
ఓకే ఓకే, మీరు అక్కడ ఆ దగ్గరలో ఉంటారు అయితే.
హ్మ్.
సో పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్, దాంట్లో ఉండారా మీ ఫ్రెండ్స్ ఉండారా?
హ్మ్. ఆ! ఉన్నారు.
వాళ్ళందరూ కూడా అంటే ఆ స్కూల్లో ఎవరైతే ఉంటారో మొత్తం మీ స్కూల్ మేట్స్ కావచ్చు, మీ బ్యాచ్ మేట్స్ కావచ్చు, మీరు కనపడితే ఎలాంటి రిసెప్షన్ ఇస్తారు వాళ్ళు?
హ్మ్. చాలా బా చేసావు. నన్ను తీసుకెళ్ళొచ్చు కదా! నాకు నేర్పించొచ్చు కదా! అలా అంతే.
ఓకే, అంటే ఒక స్పెషల్గా చూస్తారా మిమ్మల్ని, లేకపోతే వాళ్ళు ఒక అమ్మాయిలాగానే చూస్తారా?
ఆ! నార్మల్ అప్పుడప్పుడు నార్మల్‌గా మూవీ రిలీజ్ అయినప్పుడే. హ్మ్.
సో మూవీ రిలీజ్ అయినప్పుడు ఒక సెలబ్రిటీ లాగా చూస్తారా?
అంటే అలా అని కాదు. ఫ్రెండ్‌లానే చూస్తారు.
అదే అలాగే ఉండాలి.
ఫస్ట్‌లో అలా చూసా.
నిజం నిజం చెప్పాలంటే స్కూల్కి వెళ్ళినప్పుడు మిగతా పిల్లలు ఎలాగో మనం కూడా అలాగే ఉండాలి.
హ్మ్.
మనం ఏదో స్పెషల్గా అనుకున్నామంటే మళ్ళీ అక్కడ మళ్ళీ వేరే అయిపోతుంది, మనల్ని మనం కూడా వేరే అయిపోయిన ఫీలింగ్ కలుగుతూ ఉంది.
హ్మ్.
సో మొత్తానికి మీరు సినిమాలో కనిపించినప్పుడు మాత్రం అప్రిషియేట్ చేస్తారు మిమ్మల్ని.
హ్మ్. స్టార్టింగ్‌లో ఆహ్, స్పెషల్‌గా చూసేవారు గానీ నేనే చెప్పా అలా వద్దు. నార్మల్‌గానే చూడండి.
మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా, క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా మీ క్లాస్లో?
హ్మ్. ఉన్నారు. హ్మ్.
అంటే ఇప్పుడు ఇందులో డీగ్లామరైజ్డ్ క్యారెక్టర్ కదా డాకు మహారాజులో, మిమ్మల్ని అట్లా చూసి వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు?
హ్మ్.
ఏంటి ఎంత పెద్దదాన్ని అయిపోయావా అని అట్లా ఏమైనా అన్నారా?
ఏమనలే.
హుహు. బా చేసావు అంతే.
అంతేనా?
హ్మ్.
ఓకే. అంటే balakrishna గారి తోటి కలిసి పనిచేసే ఛాన్స్ వచ్చింది మీకు, దాన్ని ఏమన్నా దాని గురించి ఏమైనా మాట్లాడారా వాళ్ళు?
హ్మ్. చాలా పెద్ద యాక్టర్‌తో వచ్చింది నీకు అంటున్నారు.
అంటే ఇక్కడ మామూలుగా బయట అంటుంటారు కదా అట్లా, జై బాలయ్య అన్నట్టు మీ మీ స్కూల్లో కూడా అంటారా?
హ్మ్. <chuckles> అంటారు. రోజు.
<laughs> నువ్వు కూడా ఎప్పుడన్నా అన్నావా జై బాలయ్య అని?
హ్మ్. హ్మ్. నేననను.
<laughs> వాళ్ళు మాత్రం అంటారా?
ఆ! అంటారు.
ఓకే. సో ఏంటి ఇప్పుడు?
డా డాకు మహారాణి అని పిలుస్తున్నారండి క్లాస్‌లో.
అవునా?
టీచర్స్ గూడా డాకు మహారాణి, డాకు మహారాణి.
హ్మ్.
ఓకే. డాకు మహారాజ్ యాక్చువల్గా డాకు మహారాణి అయితే అందులో ప్రజ్ఞా జైస్వాల్.
హ్మ్.
హ్మ్.
సో ఇక మీ వరకు మీ స్కూల్ మీ వరకు మాత్రం నువ్వే డాకు మహారాణి.
<chuckles> అవును.
ఏంటి అంటే ఇప్పుడు ఓదెల రైల్వే స్టేషన్ సినిమా చేశారు కదా, సో అంటే నాలుగు రోజులు ఎన్ని ఎంత ఎన్ని రోజులు చేశారు దానికి?
ఒక త్రీ డేస్.
అంతే.
హ్మ్.
ఓకే. అయితే మీరు చిన్నప్పటి తమన్నా క్యారెక్టర్ కాబట్టి తమన్నాని కలుసుకునే అవకాశం మీకు వచ్చి ఉండదుగా.
హ్మ్. రాదు. రాదు.
కానీ తమన్నాకు తెలుసా మీరు తన క్యారెక్టర్ చేశారు చిన్నప్పుడు క్యారెక్టర్ అనే సంగతి ఆమెకు తెలుసా?
మేబీ మూవీ చూసినప్పుడు ఏమన్నా ఆవిడ
అదే.
హ్మ్.
ఓకే. సో పైగా ఏంటంటే ఓదెల రైల్వే స్టేషన్ టూ అనే దానికి కూడా కొంచెం మంచి ఒక క్రేజ్ ఉందనే అనుకోవాలి
<clears throat>
హ్మ్.
దానికి. అతనే కదా సంపత్
హ్మ్.
హ్మ్.
సంపత్ నంది.
వాళ్ళేగా, సంపత్ నంది వాళ్ళదే కదా, సంపత్ నంది ప్రొడ్యూసర్ కదా,
హ్మ్.
ఆ! ఆయనే.
తనే డైరెక్టరా?
డైరెక్టర్,
ఆ!
ప్రొడ్యూసర్ ఎవరు దానికి?
ప్రొడ్యూసర్ మర్చిపోయాను.
ఓకే. సో మొత్తం మొత్తానికి అంటే ఇప్పుడు ఇన్ని అప్పుడప్పుడు సినిమాలు చేస్తున్నారు కదా, ఇంకా ఫ్రీక్వెంట్గా ఏమైనా వస్తున్నాయా?
హ్మ్.
డాకు మహారాజ్ అనే సినిమా మీ కెరీర్కి ఏమన్నా బెనిఫిట్ అయిందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
హ్మ్.
ఎలా అంటే అప్లాజ్ రావటం ఒకటి, ఆ తర్వాత మా సినిమాలో యాక్ట్ వస్తారా చేస్తారా అనేది ఎక్కడి నుంచి వచ్చినాయి?
అయింది. హ్మ్.
ఆఫర్స్ వచ్చినాయా?
హ్మ్. వచ్చాయి. చాలా వచ్చాయి.
బాగానే వచ్చాయా?
హ్మ్.
ఎన్ని ఎన్ని సినిమాలు వచ్చినాయండి?
'స్వయంభూ' చేస్తుంది సార్. అంటే 'డాకు మహారా' ఆ!
అవునా? నిఖిల్ది
ఆ! నిఖిల్ గారి మూవీలో.
హ్మ్.
అంటే ఈ సినిమా రిలీజ్ తర్వాత వచ్చిందా?
తర్వాత అంటే ముందే ఆడిషన్ తీసుకున్నారు వాళ్ళు.
ఓకే.
కాకపోతే ఏంటంటే కొంచెం అటు ఇటుగా ఉంది మాట. అంటే ఆ క్యారెక్టర్ తను చేయగలదా? లేకపోతే ఇలాగే కొంచెం అలాగే అనుకున్నారు. వన్స్ 'Daaku Maharaaj' చూసాక అంటే మేము కూడా ఆహ్, ఇంకా స్కూల్ ఇవన్నీ ఎగ్జామ్స్ కదా! అని చెప్పి అలా ఉన్నాం మేము. 'Daaku Maharaaj' చూసారట ఇంక ఈ అమ్మాయే కావాలి, ఈ అమ్మాయే కావాలి, డేట్స్ ఖచ్చితంగా కావాలని పట్టుకున్నారు.
అవునా?
ఆహ్, మొన్న ఫైవ్ డేస్ వరకు చేసాం సార్.
ఓకే.
హ్మ్. మళ్ళీ exams seventeenth to twenty eighth ఉంది కదా! ఇది అయిపోయిన తర్వాత కొంచెం మళ్ళీ చేద్దాం.
ఆహా. ఇప్పుడు ఈ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయా తనకి?
హ్మ్. ఎగ్జామ్స్ ఉన్నాయి. Final exam.
Okay. సిబిఎస్ఈయా?
హ్మ్.
ఆ!
సీబీఎస్‌ఈ.
ఫైనల్ ఎగ్జామ్స్ అయితే అందుకే ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ అంటే ఇక సిబిఎస్ఈ కదా.
అవును. <chuckles> అదే.
<chuckles>
చదువులు ఎలా చదువుతుంది అండి పాప?
ఆ! ఇప్పుడు ఏ షూట్స్ ఏం చేసినా దేనిదదే సార్. ఇక్కడ మేము షూట్ అయిపోయిందంటే ఇంక ఈవినింగ్ ఇక్కడితో అయిపోయింది. రేపు స్కూలు. ఇంకా ఆ ఆ లైఫ్‌లోకెళ్ళిపో. ఇంక మళ్ళీ షూట్ గురించి ఆటిల గురించి ఆలోచించకు.
ఓకే.
మళ్ళీ ఇక్కడికొచ్చామా ఎ బుక్స్ మాత్రం తెచ్చుకుంటది షూట్‌లో ఆటిల్లో.
ఓకే.
కొంచెం ఏదైనా తనకి ఫ్రీగా ఉంది. తను షాట్ అప్పుడే రెడీ అవ్వట్లేదని అనుకుంటే కూర్చోబెట్టి చదువుకోమని, రాసుకోమని చెప్తా ఉంటా.
ఓకే.
చేస్తది.
ఓకే.
వన్స్ షూట్ అయిపోయిన తర్వాత ఇంకా అది బ్రెయిన్‌లో నుంచి తీసేయి మళ్ళీ స్కూల్ నార్మల్ లైఫ్. అంటే ఆహ్, మరీ హాలిడేస్ పెట్టేసి అంత ఏది ఇప్పటివరకు అంత బిజీ అయితే ఏం కాదు.
అంత అంత అదే ఆ పరిస్థితి అయితే ఇంకా ఎదురు కాలేదు.
ఒక త్రీ మంత్స్‌కి ఆహ్, ఆ! ఇంకా ర లేదు.
ఓకే.
'Daaku Maharaaj' టైమ్‌లో అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చేసాము. అప్పుడు ఏంటంటే కొంచెం బంక్ కొడుతూ అలా అలా. మళ్ళీ కవర్ చేస్తది. మ్యాథ్స్ ఏంటంటే టాప్ ఆ!
అంటే పర్మిషన్ తీసుకునేవాడు కదా స్కూల్లో వచ్చి తీసుకొని.
తీసుకునేవాడిని.
అదే
టాప్ త్రీలోనే ఉంటది మ్యాథ్స్. ఇన్ కేస్ రెగ్యులర్‌గెళ్ళిపోతే వన్, వన్ అలా వస్తా ఉంటది.
అదే
అంటే న మనకి ర్యాంక్‌తో కూడా కాదు. సబ్జెక్ట్ నేర్చుకో కొంచెం అలా అంతవరకు.
చదువుకోవటం ముఖ్యం అక్కడ.
ముఖ్యం.
అదే కాదే ఆ ఇంట్రెస్ట్ అయితే ఉంది కదా చదువుకోవాలి, అదే అదైతే ఉంది కదా.
ఆ! ఇన్‌కంప్లీట్స్ అన్నీ మళ్ళీ రాసుకుంటది. సండే కూడా వేస్ట్ చేయొద్దని చెప్తాం. ఒక టూ, త్రీ అవర్స్ ఇన్‌కంప్లీట్స్ రాసుకోమని. ఒక వన్ అవర్ ఆడుకోమని. ఇలా ఏంటంటే దేని షెడ్యూల్ అది అలా ఉంటది.
ఇప్పుడు పదిహేను రోజులు పనిచేశారు కదా డాకు మహారాజ్కి, అప్పుడు అరే నేను మిస్ అవుతాను అనే, స్కూల్ మిస్ అవుతున్నానే అనే ఫీలింగ్ కానీ, లేదా అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత సెట్స్లో వేరే వాతావరణం ఉంటుంది కదా, నువ్వైతే బయట అయితే నువ్వు ఎట్లా కావాలంటే అట్లా స్వేచ్ఛగా ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ సెట్స్కి వెళ్ళినప్పుడు అలా ఉండదు కదా, వాడు చెప్పినట్టు వినాలి, చాలా అంటే డిసిప్లిన్డ్గా ఉండాలి. కొంచెం ఇబ్బంది అనిపించేదా ఆ వాతావరణం?
ఆ! లేదు. హ్మ్. లేదు.
అంటే మామూలుగానే నీకు ఆ డిసిప్లిన్గా ఉండటం అలవాటనా?
హ్మ్. <chuckles> అలాంటి
అంతే అండి. అంటే ఆహ్, గగన టైమ్ అవుతుంది లెగు అంటే లెగుస్తది. అంటే పేచీలు పెట్టి ఆ టైప్ నాకు ఇప్పటి వరకు కనిపించలేదు. అది ఆ!
పేచీ పెట్టే అమ్మాయి కాదు.
అస్సలు కాదు. ఈ డ్ర ఇది వేసుకో లేకపోతే నడు ఎళ్ళాలంటే ర టకటక రెడీ అవుతది అంతే.
ఓకే.
నేను అదే అని మారం చేయడం గాని, అది గాని ఏమి ఉండదు.
ఓకే.
ఒక్కొక్కసారి నాకే అనిపిస్తది ఒక్కొక్కసారి అలా చేస్తే అసలు చూడాలని.
అదేలే అదే.
<laughs>
సో మీ సంగతి ఏంటి సార్ మరి? ఏంటి మీరు సీరియల్స్ ఏ సీరియల్స్లో చేశారు?
ఆ! యద్ ఆహ్, 'కృష్ణ తులసి' చేశానండి హీరోయిన్ బ్రదర్‌గా.
అవునా?
హ్మ్.
హీరోయిన్ బ్రదరా?
ఆ! అయిపోయింది సార్ అది జీ తెలుగు.
ఓకే.
తర్వాత 'ఎదలోయల ఇంద్రధనుస్సు' హి రాఘవేంద్రరావు గారు.
కృష్ణ తులసి ఎవరు ప్రొడ్యూసర్? అది రాఘవేంద్ర గారిది. అదే అదే.
ఆయన ప్రాజెక్టే మళ్ళీ మా టీవీలో కూడా చేస్తా, అందులో కూడా చేశాను.
ఓకే.
ఒక టూ ఇయర్స్ వరకు చేశాను.
ఓకే.
ఇప్పుడు 'హెబ్బా పటేల్' మూవీ ఇంకా టైటిల్ పెట్టలేదు. అందులో ఒక కీ రోల్ చేశాను. అంటే ఒక ఫ్యామిలీ ఉంటది మాకు. అలాగే తను ఒక పెయిర్ ఉంటారు. మా పెయిర్ దగ్గర నుంచి స్ ఆహ్, స్టోరీ రివీల్ అవుతుంది.
ఓకే.
సో, అది మేబీ ఈ మంత్ ఎండింగ్ కానీ, నెక్స్ట్ మంత్ గాని అనుకుంటున్నారు.
ఓకే.
రిలీజ్ అని. అన్నీ అయిపోయింది పోస్ట్ ప్రొడక్షన్ అన్నీ.
టైటిల్ అండి?
టైటిల్ ఇంకా పెట్టలేదు.
టైటిల్ పెట్టకుండా రిలీజ్ రెడీ చేసేస్తున్నారా?
ఆ! ఒక వన్ మంత్‌లో అని మి మిగతా అంతా చేసేస్తున్నారు.
ఓకే. అయితే మొత్తానికి అంటే మీకు ఆ ఇంట్రెస్ట్ అనేది
ఆ! ఇంక అలా ఉండిపోయింది సార్ అది.
అంటే మొదటి నుంచి యా- యాక్టింగ్ చేయాలని ఉండేదా?
ఆ! యాక్టర్ అవ్వాలని నేను యాక్చువల్లీ హైదరాబాద్ వచ్చింది అందుకు.
ఓకే.
మాది సొంతూరు రాజమండ్రి.
ఓకే. అంటే అక్కడ ఏమైనా స్టేజ్ అవి చేశారా?
స్కూల్స్ ఆ టైంలో ఏంటంటే డాన్స్ స్టేజ్ మీద ఏదో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం వరకు.
హ్మ్.
ఏంటంటే ఇంక టీ సినిమాలు చూసినప్పుడు ఇది ఏంటంటే ఇంక నేను ఒక ఆర్టిస్ట్ అవ్వాలనిపించేది.
ఓకే.
ఆ తర్వాత అయి అంటే ఇక్కడికొచ్చి ఆర్టిస్ట్‌గా సెటిల్ అవ్వాలంటే ఏదో జాబ్ చేయాలి ఖచ్చితంగా అని యానిమేషన్ కోర్స్ నేర్చుకున్నాను. అది నేర్చుకుంటూ ఆ టైంలోనే 'కాళిదాస్' ఫస్ట్ మూవీ సార్.
హ్మ్.
స తమన్నా ఫ్రెండ్‌గా చేశాను.
అవునా?
హ్మ్.
సు- ఆ, సుశ్- పేరేంది? Sushanth?
Sushanth first movie.
First movie.
ఆ! అదే మూవీలో తమన్నా గారికి ఫ్రెండ్‌గా చేశాను.
ఓహో!
ఆహ్, ఆవిడది ఆల్‌మోస్ట్ థర్డ్ మూవీ అది.
ఓకే. ఓకే.
'హ్యాపీ డేస్' మేము షూట్‌లో ఉండగానే రిలీజ్ అయింది.
ఓకే. ఓకే.
ఆ! ఆ టైంలో తర్వాత ఇంక తను ఆవిడ పాపులర్ అయిపోయారు.
ఓకే. అప్పుడు మీరు తమన్నా గారితో పాటు చేశారు.
హ్మ్. ఫ్రెండ్.
ఇప్పుడేమో తమన్నా చిన్నప్పుడు క్యారెక్టర్, అంటే ఈమె చిన్న చిన్నప్పుడు హీరోయిన్ అనమాట.
చిన్నప్పుడు చేశాను సార్. <chuckles> అదే.
ఈమె హీరోయిన్ క్యారెక్టర్ చేసింది. ఆ, స- అంటే ఇప్పుడు గగనని హీరోయిన్ చేయాలనేది మీ ఎయిమా లేకపోతే ఏంటి అసలు?
ప్రెజెంట్ అలా ఏం డిసైడ్ అవ్వలేదు సార్. ఇప్పుడేంటంటే తను ఏజ్‌కి, తన ఇదికి స్టడీస్ బ్యాలెన్స్ చేస్తుంది.
ఉమ్,
షూట్స్ బ పర్ఫెక్ట్‌గానే ఇస్తుంది. అంటే లైక్ మంచి పెర్ఫార్మర్ తను.
ఉమ్,
ఆ రెండు ఏంటంటే ఎక్కడ నాకు డిస్టర్బెన్స్ కనిపించలేదు. ఇటు స్టడీస్‌లోని బానే ఉంది. ఇది బానే ఉంది.
ఉమ్,
గ్రా ఇప్పుడేంటంటే వెళ్తుందలా. ఇంకా చైల్డ్ కాబట్టి ప్రాబ్లమ్ వెళ్తుంది అలాగా. ఏంటంటే తర్వాత ఏంటంటే తను ఏమవ్వాలనుకుంటుందో తను డిసైడ్ అయితే ఇప్పుడు ఏ లాయరా, డాక్టరా ఏదంటే అంటే ఏది ఇంట్రెస్ట్ అయితే అందులో పుష్ చేయడమే నాకిష్టం.
ఉమ్. అంతేగాని ఇదే న- నటనే రుద్దాలని ఏం లేదు.
ఆ! ఇది అని ఆ! ఆ ఫోర్స్ అయితే ఏం లేదు సార్. అంటే తన టాలెంట్ ఉంది కాబట్టి దీన్ని ఇటువైపు తీసుకొచ్చాను.
ఓకే. అంతే.
అట్ the same time మాకేంటంటే ఈ టాలెంట్ ఉంది. దీన్ని ఒక ఆర్టిస్ట్‌గా చే చెయ్యొచ్చు అన్నది ఏంటంటే ఒక మేము చేసే టిక్‌టాక్‌లో గాని, రీల్స్ కానీ ఈ ప్లాట్‌ఫార్మ్ మాకు యూజ్ అయింది.
ఓకే.
అంటే తను ఆర్టిస్ట్ అన్నది అక్కడ నాకు కనిపించింది. ఇంకేంటంటే ఈ ఆడిషన్స్ ఇవ్వడము ఈటిల్లో ఏంటంటే ఇలా చెయ్యి, అలా చెయ్యి అని చెప్పి. ఆహ్, మాక్స్ ఏంటంటే తిను కూడా ఓన్‌గా ఏం చేయదు. అక్కడ ఏ స్క్రిప్ట్ ఇస్తే అదే చేసి ఇస్తానంటారు.
ఉమ్, ఓకే.
ఆ! మాక్స్ ఓన్‌గా అయితే ఎవరొకరిది మహా అయితే రెండు, మూడు లేకపోతే ఇంకోటి అని. అక్కడ ఏ స్క్రిప్ట్ కావాలి అదే అడుగుతాము.
ఓకే.
అది చెప్తారు. అది చేసి అక్కడ ఇచ్చేస్తది.
ఓకే.
వాళ్ళకి నచ్చితే వెంటనే ఆ క్యారెక్టర్ దీనికి సూట్ అవుతుందంటే వాళ్ళు చెప్తారు తీసి.
సో ఏదో ఒకటి రే- మీకు రెడీగా చేసి ఇస్తే గనక అది చేసే చేసేసేయగలుగుతుంది.
ఆ! చేసిస్తారు. ఆ స్క్రిప్ట్ ఉంటుంది కదా సార్ వాళ్ళది. అదే చేస్తది.
ఉమ్. అంతేగాని ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వటం కానీ అట్లాంటిది ఏం లేదు.
ట్రైనింగ్ మీన్స్ ఏంటంటే రెండు, మూడు ఆహ్, ఆహ్, చేస్తది.
<clears throat>
అంటే లైక్ ఏదైనా నీ ఓన్‌గా చేయమంటే రెండు, మూడు చెప్తది.
ఉమ్.
మాక్స్ ఏంటంటే ఒకటి చేసిన తర్వాత మీదేదైనా ఉంటే అదే ఇవ్వండి, అదే చేస్తామంటారు. అంటే ఆ సబ్జెక్ట్‌కి వాళ్ళకి కూడా త్వరగా అర్థమైపోతది కదా! తిను చేయగలదు.
అదే.